యోపామాయతనం వేద ఆయతనం వేద ఆయతనవాన్ భవతి. వాయుర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యో వాయోరాయతనం ఆపో వై వాయోరాయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. అసౌ వ్యోతాన్ భవతి భవతి ఆయతనవాన్ భవతి. సంవత్సరో వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యః సంవత్సరశ్చాయతనం వేద నాం ప్రతిష్ఠితాం వేద పత్యేవ తిష్టతి. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాపో జ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్సువః సదాశివం పృథగం సత్యం పరం పౌరుషం కృష్ణపింగళం ఊర్ధ్వరేతం విరూపాక్షం. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. వైద్య ప్రచోదయాత్. కాత్యాయ స్నాపితా హేమకుంభైః నిత్యం సా పద్మహస్తాం మమ వసుగృహే సర్వమాంగళ్యయుక్తాం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవ్యభవ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసాం వందే ముకుంద ప్రియాస్తం బాలార్కకోటిప్రతిభాం త్రినేత్రాం భజే అంబాం జగదీశ్వరీం తాం సర్వపరిచతుర్గాని విశ్వానాథే వసంధం దురితాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలే పుష్టాం దుర్గాం దేవీగం శరణమహం ప్రపద్యే సుతరహితరసే నమః. అగ్నే త్వం వారయానవ్యో అస్మాం స్వస్తి బిరుతి దుర్గాని విశ్వాః కోచ్చ బుద్ధ్వీ బహుళాన ఉర్వీ భవాతోకాయతనయాయ సంయోః విశ్వానినో దుర్గః జాతవేదः సింహం ననావాధురితాత్ పర్షి. అగ్నే త్రిపన్మనసా గృణానోऽస్మాకం భోజ్యవితా తనూనాం పుతనాతిశకం సహమానమగ్రగం అవామహే పరమాతిస్థాత్. చలపరజత దుర్గాణి విశ్వాక్షామయస్మాం చం చ సౌభగమాయ జస్వ గోపిర్జిష్ఠమయజోనుశక్తం తవేంద్ర విష్ణో నరసం చరే మనాకశ్చ పృష్ఠమపి సంవప్రచోదయాత్. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ దేవతాముద్దిశ్య శ్రీ అన్నపూర్ణాదేవతా స్వరూపస్య అన్నపూర్ణాపరదేవతాభ్యో నమో నమః. పాదారవిందయోః వేదోక్త సువర్ణదివ్య మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మప్రదక్షిణ నమస్కారాం సమర్చనం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. అన్నపూర్ణాదేవతాభ్యో నమో నమః. వేదోక్త సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి.
ఆంటీ.
శ్రావ్యామి రాజ్యోపచారభక్తోపచారం సత్యోపచార పూజాం సమర్పయామి. నాకరీ నిర్ధూతాఖిల ఘోర పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచలవం భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ. ఓం శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహారూపస్యన్నపూర్ణాదేవతాభ్యో నమః. వేదోక్త సువర్ణదివ్య మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మప్రదక్షిణ నమస్కారాం సమర్పయామి. చక్రమాచ్ఛారయామి. చామరం వీజయామి. నృత్యం దర్శయామి. గీతం శ్రావయామి. ఆందోళకమావాహయామి. అశ్వారణమావాహయామి. గజారణమావాహయామి. సమస్త రాజ్యోపచార భక్తోపచారం శక్త్యోపచార పూజాం సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం యత్పూజితం మయా దేవ పరిపూర్ణం సరస్వతే అనయాక్షణ ఆవాహనాది షోడశోపచార. ఆకు పల్లెలు పల్లెలు స్వస్తి బ్రహ్మార్పణమస్తు. ఓం శ్రీ మహాకాళీ మహాలక్ష్మి.
Watching watching.
ముక్తాహారల సత్యరీట రుచిరాం పూర్ణేంద్రవృక్త ప్రభాం సింజానుపరకొంకణి మణిధరాం పద్మప్రభాభాసురాం సర్వాభీష్టబలప్రదాం గిరిసుతాం వాణీ రమాసేవితాం మీనాక్షీం ప్రణతోస్మి సంతతమహం కారుణ్యవారాం నిధిం. శ్రీవిద్యాం శివవామభాగనిలయాం హ్రీంకారమంత్రోజ్వలాం శ్రీచక్రాంకితబిందుమధ్యవసతిం శ్రీమత్సభానాయికాం శ్రీమత్షణ్ముఖవిఘ్నరాజజననీం శ్రీ శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ దేవతాముద్దిశ్య మహాలక్ష్మీ దేవతాభ్యో నమో నమః. వేదోక్త ప్రార్థనాపూర్వక నమస్కారాం సమర్పయామి. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ దేవతాముద్దిశ్య దుర్గా పరమేశ్వరీ వరదేవతాభ్యో నమో నమః. దుర్గా పరమేశ్వరీ వరదేవతా పరిపూర్ణ కటాక్ష ఇత్యర్థం అపరాధ సహస్రాణి క్రియంతే అన్యసం క్షమస్వ దాసోహమిత్వాం అపరాధ నమస్కారాం సమర్పయామి. ఓం వచ్చి కూర్చుంటుంది, తర్వాత మీ వెనక వెనకాల వచ్చి కూర్చుంటుంది ఇంట్లో. అలా అరవై ఐదు రకాలుగా జ్యేష్ఠాదేవి ప్రవేశించడానికి చూస్తుంది మీరు చేసే పూజలు. జ్యేష్ఠాదేవి పూ జ్యేష్ఠాదేవి అనేటువంటిది ఒక రకంగా రాదు. మీరు చేసే ప్రతి క్షణం మీరు మనం వచ్చామా, మంత్రం విన్నామా, శ్రవణంతో శ్రద్ధగా విన్నామా, అమ్మవారిని సమర్పించి సమర్పించామా, అయ్యగారు ఇచ్చినటువంటి ప్రసాదం తీసుకున్నామా అనేటువంటిది వరకు మాకు ఈ యొక్క తొమ్మిది రోజులు అమ్మవారిని కాపాడేటువంటి బాధ్యత మాది. అమ్మవారిని పూజ చేయడం కాదు మా బాధ్యత, అమ్మవారిని కాపాడుకోవడం కూడా మా బాధ్యత. కాబట్టి మా బాధ్యత మేము మర్చిపోకూడదు కాబట్టి చెప్తున్నాం. కాబట్టి అయ్యగారు లేరు కదా అని చెప్పేసి అని పసుపు వేయటం, కుంకుమ వేయటం ఇలాంటివి మాత్రం దయచేసి మీరు వేయకండి. పొరపాటున అలా వేసినటువంటి మేము లేకపోతే వేసినటువంటి దోషం మీకే వస్తుంది, మేము ఉండగా వేసిన దోషం మాకు వస్తుంది, ఒకటే లెక్క. కాబట్టి భక్తులు ఏమైనా మీకు సందేహాలు ఉంటే కనుక మమ్మల్ని అడగండి, తీర్చుకోండి. అంతేగాని అమ్మవారి దగ్గర మాత్రం లక్ష్మీ స్వరూపం ఆవిడ, కాళికా స్వరూపం ఆవిడ, సరస్వతి స్వరూపం ఆవిడ. మీ దగ్గర లక్ష్మి ఉండాలి, మా దగ్గర సరస్వతి ఉండాలి. కాబట్టి అక్కడ ఆ మూడు స్వరూపాలు ఆవిడ అమ్మవారే. కానీ దయావతమైనటువంటి అమ్మవారి యొక్క కోపానికి ఆగ్రహానికి ప్రకృతి స్వరూపం. ఈరోజు ప్రకృతిని స్వరూపం, ప్రకృతి స్వరూపమే అమ్మవారు అని చెప్పేసి అని చెప్తున్నాం. ఈరోజు ప్రకృతి లేకపోవడం వల్ల ఎంత అనుభవిస్తున్నాం. ప్రతిరోజు తెల్లారితే సూర్యభగవానుడు పగబగలాడుతూ వస్తున్నాడు ప్రకృతి లేకపోవడం వల్లనే. ఆ ప్రకృతి అనేటువంటిది ఎంత ప్రభావం చూపిస్తుందో ఇప్పుడు ఆల్మోస్ట్ అందరికీ కనబడుతూనే ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఉన్నది శరత్ ఋతువులో, కానీ శరత్ ఋతువు ఎండ రావట్లేదు. మార్తాండు వస్తున్నాడు, వేసంకాలంలో వచ్చేటువంటి సూర్య భగవానుడు వస్తున్నాడు ఇప్పుడు. ఎందుకని? ప్రకృతి లేకపోవడం వల్ల. ప్రకృతి అంటే స్వరూపం, మా చెట్లు, నీరు, గాలి, ఇవన్నీ కూడా మనమే చేతులారా తీసుకుంటున్నాం. తర్వాత రమ్మంటే ఎక్కడి నుంచి వస్తుంది? రాదు. కాబట్టి ప్రకృతిని మనమే చేతులారా స్వయం కృపారాధము అని చెప్పి చెప్తాం. తర్వాత మనం అపరాధం చేసిన తర్వాత కూడా నా వల్ల అపరాధం ఏం జరిగింది అని చెప్పానంటే కింద భూదేవి కూడా ఉండదు, ఇంకా పృథ్వీ ఉండదు. కొన్నాళ్ళకి భూమి ఉంటుంది, దానిపైన సిమెంట్ ఉంటుంది, అంతే తేడా. మొత్తం సిమెంటే ఉంటుంది, మొక్క కనపడదు, ఏమీ కనపడదు. అప్పుడు ప్రకృతి యొక్క ప్రభావం మనకు తెలుస్తుంది. అమ్మవారు అప్పుడు అప్పుడు ఏం చేయమన్నా మీరు చేసిన వంతుగా చేయకూడదు. సహకరించండి అమ్మవారికి. అలాగే ప్రకృతిని ఆరాధించండి, ప్రకృతిని ప్రేమించండి. ప్రకృతి స్వరూపమే స్త్రీ రూపం, స్త్రీ రూపమే ప్రకృతి. మనకు కావాల్సిన అవసరాలు ఇచ్చేటువంటిది ప్రకృతి స్వరూపం. ఓం స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతం న్యాయేన మార్గేణ మహీం మహేషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
మీరు ముందు రాను అంత దూరం ఎలా వెళ్తారా? వాళ్ళు ముందుకు వస్తారు కదా, అంత దూరం తాగుతున్నారు, కింద గ్యాప్ లేదు. ముందుకెళ్ళండి.
అది కూడా అవునవును.
బాలు చెప్పు. బాలు ప్రసాదం ఏదో ఉందంటే ఇంకోటి తీసుకుని అప్ప పైన.
ఇన్ని ప్రసాదం కింద పెట్టరా, ప్రసాదం పొద్దున పెట్టావు కదా,
పెరుగు బకెట్లో ఉందంట. ఏ కొట్టు.
అన్నా మూడు మూడు పెట్టినారు, రెండు రెండు పెట్టినారు.
సరే.
గౌరీ వనమంతా గదిలే, వనముల చిలకలు గల్లుమంటే వనమంతా గదిలే, గౌరీ వనమంతా గదిలే.
అయ్యోదా.
చిన్న నెట్టుకుంటారండి సాయి కొంచెం చూపోతురా నాన్న.
Okay, thanks.